ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. మొత్తము నాలుగవ స్కందములోని పదవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. నైమిశారణ్యములోని సంచరిస్తున్న ప్రహ్లాదుని గురించి వివరముగా ఇంకా వ్యాస భగవానుడు చెప్పడం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ప్రహ్లాదుడు నైమిశారణ్య తీర్థమునందలి కార్యక్రమాలను సముచితంగా సంపూర్ణం చేశాడు. అతనికి ఎదుట ఒక వటవృక్షము కనిపించింది. ఆ వృక్షపు నీడ చాలా దూరం వరకు వ్యాపించి ఉన్నది. దానవేశ్వరుడు అక్కడ అనేక బాణాలను చూశాడు. ఆ బాణములు అనేక రకాలుగా తయారు చేయబడి ఉన్నాయి. వాటికి గ్రద్దల రెక్కలు అమర్చబడి ఉన్నాయి. అవి సానబట్టి పదును చేయబడి ఉన్నాయి. మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. ఆ బాణములెవ్వరివి? ఈ ఋషుల ఆశ్రమమున పరమ పవిత్ర పుణ్యతీర్థమునందుండి ఈ బాణములతో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు అనే ఆలోచన ప్రహ్లాదునకు కలిగింది. ఈ కల్పనతోటి ప్రహ్లాదుని మనస్సు శాంతించకముందే ధర్ముని కుమారులైన నరనారాయణులు అతని దృష్టికి గోచరమయ్యారు. ఆ మునులు నల్లని మృగచర్మాలను ధరించి ఉన్నారు. తల మీద పొడవై విశాలమైన జడలు శోభిల్లుతున్నాయి. నరనారాయణుల ఎదుట ప్రకాశిస్తున్న రెండు ధనస్సులు పడి ఉన్నాయి. ఉత్తమ చిహ్నములు గల ఆ ధనస్సులు శారగ్యము, అజగవనము అను పేర్లతోటి ప్రసిద్ధి చెంది ఉన్నాయి. అట్లే అనేక బాణములతో నిండి ఉన్న రెండు అమ్ముల పొదలున్నాయి. మహాభాగ్యశాలురును ధర్మనందనులు అయిన నరనారాయణుల మనస్సు ధ్యానములో నిమగ్నమై ఉన్నది. ఆ ఋషులను చూసి ప్రహ్లాదుని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఆ ఋషులను లక్ష్యముగా చేసుకొని అతడిట్లు పలుకుతున్నాడు. మీరు ఇట్లా ఎందుకు మోసగిస్తున్నారు? దీని వలన ధర్మము మట్టిలో కలిసిపోతుంది. ఇట్టి వ్యవస్థ ఈ ప్రపంచమున ఎప్పుడు కూడా చూడలేదు, వినలేదు. మహోన్నతమైన తపమెక్కడా? ధనుర్బాణములను చేతపట్టుట ఎక్కడా? ఈ రెండు కార్యముల సమన్వయము ఎట్లు పొసగుతుంది? పూర్వయుగమునందు ఇటువంటిది లేనే లేదు. బ్రాహ్మణులకు తపము చేసుకొనుట శాస్త్ర విధానమై ఉన్నది. అట్టి వారికి ధనుర్బాణములు ధరించు అవసరమేమున్నది? తల మీద జడలను పెంచుట ఎక్కడ? అమ్ముల పొదలను ధరించుట ఎక్కడ? ఈ రెండు కార్యములు వ్యర్థములు. ఇవి ఎంతో ఆడంబరములుగా ఉన్నాయి. మీరిరువురు కూడా దివ్య పురుషులు. ధర్మాచరణమే మీకు శోభనిస్తుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు.
భారత, ప్రహ్లాదుని పలుకులు విని నరనారాయణులు ఇట్ల సమాధానమిచ్చారు. రాజేంద్ర, మునులను గూర్చి మా తపస్సును గూర్చి నీవెందుకు వ్యర్థముగా ఆలోచిస్తున్నావు? మేము సమర్థులమని ఈ జగమంతటికీ తెలుసు. యుద్ధము తపస్సు రెండిటి యందు మాకు గమనమున్నది. దీనికి నీవేమి చేస్తావు? నీవు నీ మార్గాన పో. ఇట్లు వాదమునెందుకు చేస్తావు? బ్రహ్మ తేజస్సు ఎంతో దుర్లభము. అది గొప్ప తపస్సు చేతనే ప్రాప్తమవుతుంది. బ్రాహ్మణులను గురించి చర్చించుట వ్యర్థము. ఇదే సుఖమును కోరుకునే ప్రాణుల కర్తవ్యము. ప్రహ్లాదుడు చెప్తున్నాడు, తాపసులారా, మీకింత అభిమానము ఉండుట నిష్ప్రయోజనము. నేను దైత్యరాజును. నా వలననే ధర్మము నిలిచి ఉన్నది. నేను శాసనము చేస్తుండగా ఈ పవిత్ర తీర్థమునందు ఇట్లా అధర్మమును ఆచరించుట సర్వదా అనుచితము. తపోధనులారా, మీ వద్ద అట్టి శక్తి ఏమున్నది? ఉన్నచో సమరాంగణమునకు వచ్చి నాకు చూపించండి. వ్యాసమహర్షి ఇంకా ఇలా పలుకుతున్నాడు. దైత్యరాజైన ప్రహ్లాదుడి ముఖము క్రోధముతో ఎర్రబారింది. ప్రహ్లాదుడు సాటిలేని బలశాలి, మహావీరుడు. అతడు ఇట్లా ప్రతిజ్ఞ చేశాడు. నరనారాయణులు ఎప్పుడూ తపస్సులోనే లగ్నమై ఉంటారు. జితేంద్రియులు అయినప్పటికీ వారిరువురు ఋషులను ఏదో ఒక ఉపాయంతో నేను తప్పక ఓడించాలి. వ్యాసమహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా పలికి ప్రహ్లాదుడు ధనస్సును చేపట్టాడు. దానిమీద అల్లెత్రాడును సంధించాడు. దగ్గరగా ధనుష్టంకారము గావించాడు. ఆ ధ్వని నలువైపులా వ్యాపించింది. నరుడు కూడా విల్లును చేపట్టాడు. అనేక పదునైన శరములను దానిమీద సంధించాడు. క్రోధభరితుడై ఆ బాణములనన్నింటినీ ప్రహ్లాదుని మీద కురిపించాడు. ప్రహ్లాదుడు ప్రకాశవంతమైన పక్షములు కల బాణములతోటి మీదకు వస్తున్న నరుని బాణములను ఖండించాడు. తాను వదిలిన బాణముల ముక్కలు ముక్కలగుట చూసి వెంటనే నరుడు మరలా అనేక బాణములను అతని మీద వేయటం ప్రారంభించాడు. మునివరుడైన నరుని సాయకములనన్నింటినీ ప్రహ్లాదుడు ఎంతో వేగము గల తన బాణములతో చిన్నాభిన్నము చేశాడు. వెంటనే ప్రహ్లాదుడు నరుని వక్షస్థలమును గాయపరిచాడు. నరుడు కూడా కుపితుడై శీఘ్రగమనము కల ఐదు బాణములతో దైత్యరాజు భుజములకు తగిలేటట్లు వేశాడు. అప్పటి వారి యుద్ధమును చూడడానికి ఇంద్రునితో కూడి అనేక దేవతలు విమానారూఢులై ఆకాశమున ఉపస్థితులయ్యారు. సమరాంగణమున విరాజమానులైన మునివరుడగు నరుని దైత్యరాజుకు ప్రహ్లాదుని పరాక్రమములను ఎంతో ప్రశంసించసాగారు. మేఘముల జలధారలు వర్షించినట్లు ప్రహ్లాదుడు పదునైన బాణవర్షములను కురిపిస్తున్నాడు. అప్పుడు నారాయణుడు అప్రతిమానమైన శార్ఙ్గధనస్సును చేబూని బంగారు పక్షములు గల బాణవర్షములను కురిపించసాగాడు. ప్రహ్లాదుడు ధర్మనందనుడైన నారాయణుని మీద అత్యంత తీవ్రగమనము గల అనేక బాణాలను ప్రయోగించాడు. వెంటనే నారాయణుడు తన ధనస్సుతో ఎంతో పదునైన బాణములను అనేకములను ప్రయోగించాడు. వాటి ప్రహారము చేత ప్రహ్లాదుని బాణములు ముక్కలు ముక్కలైపోయాయి. అప్పుడు సనాతన భగవంతుడగు శ్రీహరి ధర్ముని వద్ద పుత్రరూపమున అవతరించి ఉన్నాడు. వారే వీరులై సమరాంగణమున నిలిచి ఉన్నారు. దైత్యరాజగు ప్రహ్లాదుడు తీక్షణమైన శరవర్షమును వారి మీద కురిపిస్తూ ఉన్నాడు. తరువాత నారాయణుడు మిక్కిలి పదునైన తన బాణములను ప్రయోగించాడు. వాటితోటి ఎదుట నిలిచి ఉన్న ప్రహ్లాదునకు గట్టి దెబ్బ తగిలింది. ఇరు పక్షముల బాణవర్షములతో ఆకాశము కప్పివేయబడింది. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా దైత్యరాజుకు ప్రహ్లాదునకు తాపసులకు నరనారాయణుల మధ్య భయంకరమైన యుద్ధము జరుగుతున్నది. నారాయణుడు ఒక తీవ్ర గమనము గల బాణముతోటి ప్రహ్లాదుని ధనస్సును త్రుంచేశాడు. అప్పుడు దైత్యరాజు ఇంకొక ధనస్సును చేపట్టాడు. నారాయణుడు దానిని కూడా తన హస్త కౌశలము చూపుతూ రెండు ముక్కలు చేశాడు. ఇట్లా నారాయణుడు ప్రహ్లాదుని ధనస్సులను పదే పదే దనుమాడుతూ ఉన్నాడు. అప్పుడు దానవేశ్వరుడు పరిగెనొక దానిని తీసుకొని నారాయణుని భుజముల మీద విసిరాడు. ప్రతాపవంతుడైన నారాయణుడు తన వైపునకు వచ్చుచున్న ఆ పరిగెను తొమ్మిది బాణములతో తునాతునకలు చేశాడు. పదవ బాణముతో ప్రహ్లాదుని మీద ప్రహారము చేశాడు. అప్పుడు దానవరాజు దృఢమైన ఇనుప గదనొకదానిని తీసుకొని నారాయణుని తొడపైన కొట్టాడు. కానీ నారాయణుడు పర్వతములాగా చలించకుండా నిలిచి ఉన్నాడు. అతని మానసిక శాంతికి భంగము కలగలేదు. అతడు పరమ పరాక్రమశాలి. వెంటనే బాణములను ప్రహ్లాదునిపై కురిపించసాగాడు. ప్రహ్లాదుని ఆ గద కూడా తునాతునకలైపోయింది. అప్పుడు ప్రహ్లాదుడు శత్రువులను దహించేటట్టి శక్తిని చేతబూనాడు. నారాయణుని వక్షస్థలమును గురిచూసి దానిని ప్రయోగించాడు. ఎదురుగా వస్తున్న ఆ శక్తిని చూసి నారాయణుడు కుతూహలుడయ్యాడు. దాని మీదకు ఒక్క బాణాన్ని విసిరాడు. దానితోటి ఆ శక్తి ఏడు భాగాలుగా విభజించబడింది. తరువాత నారాయణుడు ఏడు బాణములతో ప్రహ్లాదుని మీద ప్రహారము చేశాడు. దేవతల వెయ్యి దివ్య సంవత్సరముల వరకు ప్రహ్లాదునకు నరనారాయణులకు భయంకరమైన పోరు జరుగుతూనే ఉన్నది. అప్పటికిని ఆ యుద్ధము ముగిసిపోలేదు.
తరువాత భగవంతుడైన విష్ణువు ఆ ఆశ్రమమునకు వచ్చాడు. ఆ స్వామి శ్రీ విగ్రహము నాలుగు భుజములతో సుశోభితమై ఉన్నది. ఆ ప్రభువు పీతాంబరమును ధరించి ఉన్నాడు. భగవంతుడగు రమానాథుడు శంఖచక్ర గదాపద్మములను నాలుగు చేతులయందు ధరించి విలసిల్లుతూ ఉన్నాడు. విష్ణు భగవానుడు ప్రహ్లాదుని ఆశ్రమమునకు అరుదించాడు. ఆ స్వామిని దర్శించి దైత్యరాజు ఆ ప్రభువు చరణములకు తలవంచి నమస్కరించాడు. అపారమైన భక్తిని ప్రదర్శిస్తూ చేతులు జోడించి ఇలా చెప్తున్నాడు. ప్రహ్లాదుడు ఇలా చెప్తున్నాడు: మాధవ, నీవు దేవతలకు కూడా ఆరాధ్యుడవు. జగత్తును శాసించు పగ్గములు నీ చేతియందే ఉన్నాయి. భక్తుల మీద దయచూపుట నీ స్వభావమే అవుతుంది. ప్రభు, ఈ ఇరువురి తాపసులను సంగ్రామమున ఎదుర్కొనుచున్నప్పటికీ నాకు విజయము లభించుటలేదు. దీనికి కారణమేమిటి? నేను వెయ్యి సంవత్సరముల వరకు ఈ దేవతలతో పోరు సలుపుతున్నాను, కానీ ఇప్పటి వరకు వీరిని జయించలేకపోయాను. దీని వలన నాకు గొప్ప ఆశ్చర్యము కలుగుతున్నది. అప్పుడు విష్ణు భగవానుడు ఇలా చెప్తున్నాడు: ఆర్య, ఈ ఇరువురు సిద్ధపురుషులు నా అంశతో అవతరించారు. వీరి విషయమున నీవెంత మాత్రము కూడా ఆశ్చర్యపడవలసిన అవసరము లేదు. వీరిరువురు కూడా జితాత్ములు, తపస్సంపన్నులు, నరనారాయణులు అను పేర్లతోటి వీరు ప్రసిద్ధులు. నీవు వీరిని జయింపలేవు. కాబట్టి రాజేంద్ర, నీవు పాతాళమునకు మరలి వెళ్ళిపో. మనస్సులో నాయందు అవిచల భక్తిని కలిగి ఉండు. మహామతి, ఈ తాపసులను నిరోధించుట ఎప్పటికీ నీ వాంఛనీయము కాదు, వ్యాసమహర్షి చెప్తున్నాడు. విష్ణు భగవానుడు ఈ విధముగా ఆదేశించగా దైత్యరాజుకు ప్రహ్లాదుడు అసురులను వెంటబెట్టుకుని అక్కడ నుండి మరలి వెళ్ళిపోయాడు. నరనారాయణులు కూడా తమ తమ తపస్సులను ప్రారంభించారు. ఏడు, ఎనిమిది, తొమ్మిది అధ్యాయములు సమాప్తములు. పది, పదకొండు అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.